మెరుగైన సమాజ నిర్మాణం కోసం, మహనీయుల ఆశయ సాధన కోసం, లోకహితం కోసం All Employees Welfare Society registration number ఐదు వందల నలభై రెండు ఆధ్వర్యంలో మన ఊరు మన జ్యోతి మన ఉద్యోగుల ఆత్మీయ సన్మాన మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. తేదీ ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున నిమ్మనపల్లి గ్రామం, సుల్తానాబాద్ మండలం, పెద్దపల్లి జిల్లాలో మెరుగైన సమాజ నిర్మాణం కోసం, మహనీయుల ఆశయ సాధన కోసం, లోకహితం కోసం మన ఊరు మన జ్యోతి మన ఉద్యోగుల ఆత్మీయ సన్మాన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించడం జరుగుతుందని, ఇట్టి కార్యక్రమంలో ఉద్యోగరీత్యా విభిన్న ప్రాంతాల్లో స్థిరపడిన నిమ్మనపల్లి గ్రామ ఉద్యోగులందరికీ వ్యక్తిగతంగా ఆహ్వాన పత్రికలు అందించి ఈ నెల చివరి ఆదివారం రోజు తేదీ ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి గ్రామానికి సగర్వంగా ఆహ్వానం పలుకుతూ గ్రామ పంచాయతీ ఆఫీస్ వద్ద ఘనంగా సన్మానించడం జరుగుతుంది. గ్రామ ఉద్యోగులు సొసైటీ ఆహ్వానాన్ని మన్నించి సకాలంలో హాజరై మన ఊరు మన జ్యోతి మన ఉద్యోగుల ఆత్మీయ సన్మాన మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
మెరుగైన సమాజ నిర్మాణం కోసం, మహనీయుల ఆశయ సాధన కోసం, లోకహితం కోసము ఈ నెల చివరి ఆదివారము అనగా ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీ నాడు నిమ్మనపల్లి గ్రామములో ఉన్నటువంటి సమస్త ఉద్యోగులను సాధారణంగా ఆహ్వానించుకొని ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ తరఫున మేము సన్మానించుకోవాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈ ప్రోగ్రాం ప్రధానంగా మన ఊరు మన జ్యోతి మన ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఆ సంస్థ నిమ్మనపల్లి గ్రామ ఉద్యోగులు వచ్చేసి సకాలంలో లోపల గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం అన్నమాట. ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ ఏం చేసినా కానీ సమాజ హితం కోసం, మహనీయుల ఆశయ సాధన కోసం, లోకహితం కోసం చేస్తూ ఉంది. మరి వృత్తిరీత్యా విభిన్న ప్రాంతాల లోపట స్థిరపడినటువంటి ఉద్యోగులందరూ కూడా మరి పుట్టిన ఊరు కోసము, మన బంధుజనాల ఆత్మీయ కోసము, మన గ్రామ అభివృద్ధి కోసము, మనవారి కోసము మరొక్కసారి మీరందరూ కూడా మరి సొంత గ్రామమైనటువంటి నిమ్మనపల్లికి రావాల్సిందిగా ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నామన్నమాట. ఎందుకంటే మీ దగ్గర జ్ఞానం ఉంది, మీ దగ్గర సమయం ఉంది, మీ దగ్గర తర్వాత కొంత మనీ కూడా ఉంది. మన వారందరికీ కూడా మీ జ్ఞానాన్ని, మీ సమయాన్ని మీరు వెచ్చించినట్టయితే గ్రామాలు పురో అభివృద్ధి చెందడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. మరి మెరుగైన సమాజము అనేది కేవలము ప్రభుత్వాల బాధ్యతే కాదు, మరి సొసైటీ వాళ్ళ బాధ్యత ఉంటుంది, స్వచ్ఛంద సంస్థల బాధ్యత ఉంటుంది, ప్రతి పౌరుని యొక్క బాధ్యత ఇందులో ఉంటుంది. కనుక మీరందరూ కూడా ఈ నెల చివరి ఆదివారము అనగా ముప్పయో తారీఖు నాడు నిమ్మనపల్లి గ్రామానికి వచ్చి ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ చేస్తున్నటువంటి ఆత్మీయ సన్మాన మహోత్సవ కార్యక్రమాన్ని స్వీకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. మరి ఈ రెండు మూడు రోజుల క్రితము జరిగినటువంటి ఏది కాట్నాపల్లి లోపట మమత ఇండస్ట్రియల్లో జరిగినటువంటి సంఘటన, ఆరు సంవత్సరాల బాలిక అత్యాచారానికి గురి కావడం, చంపేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇలాంటి పొరపాట్లు జరగడానికి ప్రధాన కారణం ఏంటంటే మద్యము, గంజాయి, తర్వాత డ్రగ్స్, గుటుక, ఇలాంటివన్నీ కూడా మరి సమాజం నుంచి పారదోలాలి అంటే ప్రభుత్వాలతో పాటుగా మనం కూడా చేయి కలపవలసినటువంటి అవసరం ఉంది. ఆ కుటుంబానికి మరి ప్రధానంగా చాలా పెద్ద మొత్తంలో అంటే యాభై లక్షల ఎక్స్రేస్ చెల్లించిన తప్పేం కాదు. వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. ఎవడైతే నిందితుడు ఉన్నాడో అతని మీద పోక్సో చట్టాన్ని పెట్టాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా సత్వరమే అతన్ని కఠినంగా చట్ట పరిధిలో శిక్షించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. ఇటువంటి సంఘటనలు అన్నీ పారదోలాలి అంటే చదువుకున్నటువంటి వాళ్ళు, ఉద్యోగులు, మేధావులు అందరూ కూడా గ్రామాలకు వెళ్ళాలి. Pay back to the society చేయాలి. ఆ గ్రామంలో ఏదైతే యువతరము కానీ ఇతరులందరూ కూడా చెడు వ్యసనాలకు గురవుతున్నారో వాళ్ళందరినీ కూడా సన్మార్గం వరకు ఆ ప్రయాణింప చేయవలసినటువంటి బాధ్యత, కర్తవ్యము ప్రతి ఒక్క ఉద్యోగి పైన ఉంది, ప్రతి ఒక్క చదువుకున్న వ్యక్తి పైన ఉంది, ప్రజాస్వామ్యవాదులపైన ఉంది, లౌకికవాదులపైన ఉంది, ప్రగతిశీలవాదులపైన ఉంది. కనుక దీన్ని కేవలం ప్రభుత్వాల మీదనే మనం వేయకుండా మన బాధ్యత కూడా కొంత ఉంది అని చెప్పేసి నేను మరోసారి గుర్తు చేస్తూ ఉన్నాను. సామాజిక బాధ్యత, మెరుగైన సమాజ నిర్మాణము అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. కేవలం ఇది మా సొంత పని కాదు.
ఆ గ్రామస్తులను సన్మానం చేయాలి అంటే చేస్తే ఏం జరుగుతుంది? ఆ గ్రామంతో ఉన్న అనుబంధాన్ని వాళ్ళు మరొకసారి నెమరు వేసుకుంటారు. తర్వాత ఆ గ్రామానికి కొంత మేలు జరుగుతుంది. ఎవరైనా పెద్ద ఆఫీసర్స్ ఉన్నట్టయితే ఆ గ్రామంలో ఉన్న యువతకు వారు కొంత ఉపాధిని కల్పించే అవకాశం ఉంది. కనుక గ్రామ అభివృద్ధి కోసము మేము ఈ కార్యక్రమాన్ని స్వీకరించడం అనేటువంటిది జరిగింది. దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ప్రధానంగా మరి నిమ్మనపల్లిలో ఉన్నటువంటి ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ కమిటీలు చాలా కీలకంగా ఉన్నాయి. ఆ కమిటీ వాళ్ళు కూడా దీన్ని విజయవంతం చేస్తారని, గ్రామస్తులు అందరూ కూడా సకాలము లోపట మరి పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పేసి నేను కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ప్రధానంగా మరి నిమ్మనపల్లి రైతు విభాగం లోపట మండల అధ్యక్షుడైనటువంటి కాంపల్లి నమ్మన్న గారు, తర్వాత పెద్దలు అందరూ కూడా దీనికి హాజరు కావడం మాకు ఎంతో మనోధైర్యాన్ని ఇస్తూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నేషనల్ కమిటీ మెంబరు గౌరవ శ్రీమతి శ్రీ వేముల జ్యోతి గారికి, తర్వాత జోనల్ అధ్యక్షుడు గౌరవ శ్రీ బచ్చల రాజన్న గారికి, ఇతర కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ తన కర్తవ్యాన్ని నిర్వర్తించి ముప్పై తారీఖు నాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఆల్ ఎంప్లాయీ వెల్ఫేర్ సొసైటీ తరపున మా కార్యక్రమం ఈ నెల ఆదివారం రోజున ముప్పై తారీఖు నాడు మేము గ్రామాన్ని సెలెక్ట్ చేసుకొని ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్కి గ్రామ పెద్దలు, మరి చదువుకున్న విద్యార్థులు, ఆ ఆ ఊళ్ళో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా దీనికి అటెండ్ కావాలని కోరుకుంటున్నాం. ఆ విలేజ్లో ఉన్నటువంటి ఉద్యోగులు అందరూ సమీకరణ చెంది ఆ ఉద్యోగుల సహాయంతో, మా ఆల్ ఎంప్లాయీ వాళ్ళ యొక్క సహాయంతో అందరూ ఒక మార్గంలో క్రోడీకరించుకొని మన ఊరి యొక్క అభివృద్ధి కోసము చదువుకున్న పిల్లలకి నైతిక విలువలు, మరిలో వాళ్ళలో ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని అభివృద్ధిపరిచి మన సమాజాన్ని ముందుకు నడిపించాలి. సమాజాన్ని ముందుకు నడపడం ద్వారా మనము ఈ సమాజంలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులని మనం తయారు చేయగలగాలి. ఇలా ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి యువత కానీ, పెద్దలు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు మరియు వైజ్ఞానిక ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు గ్రామంలో వెనుకబడిన తరాన్ని మనం ముందుకు తీసుకొచ్చి వారి యొక్క ఆలోచన విధానాన్ని పెంపొందించి మెరుగైన సమాజాన్ని ఏర్పరచుకోవడం కోసము మా సొసైటీ చేస్తున్నటువంటి కార్యక్రమాలని అభివృద్ధి పరుస్తూ సమాజం యొక్క మంచి అభివృద్ధి కోసము మేము చేస్తున్నటువంటి కార్యక్రమానికి అందరూ కూడా పెద్దలు కానీ అన్ని వర్గాలకు చెందిన వారు దీనిలో మిళితమయ్యి మా ప్రోగ్రామ్ని చాలా విజయవంతం చేయాలని కోరుతూ నేను ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను.